యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం అర్రూరులో శ్రీ మల్లికార్జున స్వామి గొర్రెల పెంపకదారుల సహకార సంఘ యాదవ సభ్యులందరూ కలిసి ఏకాగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం జరిగిందని కసిరిబోయిన లింగయ్య యాదవ్ అన్నారు. మీడియాతో మాట్లాడుతూ నన్ను ఏకాగ్రీవంగా సంఘాధ్యక్షులుగా ఎన్నుకున్న యాదవ సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహాయ సహకారాలు మన సంఘం మరింత అభివృద్ధి చేస్తామని యాదవ సోదరులందరికీ సహాయ సహకారాలకు తీసుకుని సంఘం మరింత అభివృద్ధి చెందే అంతవరకు నిరంతరం శ్రమిస్తూనే ఉంటామని, నేను కూడా ముప్పై సంవత్సరాల నుంచి వివిధ రూపాల్లో ప్రజలకు సేవలు అందిస్తున్నానని, మన యాదవ సభ్యులందరికీ ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారు. మనం అనుకుంటే ఏదైనా సాధించగలం. మనం ఐకమత్యంతో ఉండి సర్పంచ్ని కూడా మన యాదవ సోదరులమే కావచ్చన్నారు. ఈ సంఘ కార్యవర్గ సభ్యులు ఉపాధ్యక్షులు జింకల వెంకటేష్, కార్యదర్శి తుమ్మల సంతోష్ కుమార్, డైరెక్టర్లు బుల్లా అనిత, చమడాల మంజుల తదితరులు పాల్గొన్నారు.
సంఘ నిబంధనావళి ప్రకారం నడుచుకుంటానని, ఎలాంటి స్వలాభాపేక్షకు మరియు ఆశ్రిత పక్షపాతమునకు పాల్పడకుండా సంఘ అభివృద్ధికి మరియు సభ్యుల శ్రేయస్సు కొరకు నిరంతరం కృషి చేస్తానని దైవ సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘ నిబంధనల ప్రకారం నడుచుకుంటానని, ఎలాంటి స్వలాభాపేక్షకు మరియు ఆశ్రిత పక్షపాతమునకు పాల్పడకుండా సంఘ అభివృద్ధికి మరియు సభ్యుల శ్రేయస్సు కొరకు నిరంతరం కృషి చేస్తానని దైవ సాక్షిగా ఆత్మసాక్షిగా పాత అధ్యక్షునికి ఇట్లా అలౌ చేయరా అయిపోతే.
పాత అధ్యక్షుడు కూడా ఎంట్రీ చేయాలంటారా?
ఇంతమందిని ఉపయోగిస్తే అయ్యపోతే బుక్ ఇచ్చేసాయి.
బాధ్యత ఒప్పచెప్పాలి. ఆ బాధ్యతను బాగా
సంఘం గ్రామం అరూరు, గ్రామ శ్రీ మల్లికార్జున యాదవ సంఘం సభ్యులందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నుకున్న సంఘ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరి సహకారంతో అందరి సహకారంతో మరి ఎమ్మెల్యే గారి సహకారంతో నేను అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. లోన్లు కానీ ఇంకా ఏ విధంగా విషయం వచ్చినా యాదవ యాదవ సంఘ సభ్యులందరికీ వివరించి చెప్తాను. ఏమనున్నా ఏదున్నా సభ్యులు అభివృద్ధి పనులకు వచ్చినా కూడా నేను సంఘ సభ్యులకు ప్రతి ఒక్కరికి, నాతో పాటు డైరెక్టర్లకు, ఉపాధ్యక్షుడికి, కార్యదర్శికి అందరికీ కూడా ప్రతి ఒక్క విషయం ఉన్నా కూడా నేను చెప్తాను. దాదాపు నేను దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు సంద నేను రాజకీయంలో ఉన్నాను. సరే, నాకు దోచినంత కూడా నేను ఏదో చేస్తూనే ఉన్నా. ఎండాకాలం వస్తే చలివేంద్రాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, ఎంతోమందికి లోన్లు ఇప్పించి వాళ్ళకి సబ్సిడీ కానీ, ఇంకా వేరే విధంగా కూడా నా వంతు సహాయకారం కూడా నా స్తోమత తగ్గట్టు నేను చేస్తూనే ఉన్నాను. ఇంకా కూడా అభివృద్ధి పనులకు నేను చేస్తాను. దయచేసి మరి నా ఒక్కరి మీదనే అనకుండా యాదవ సంఘ సభ్యులు అందరూ కూడా అందరూ కూడా సహకరించాలి. వాళ్ళ సహకారంతో వాళ్ళ ఐకమత్యంతో మనం ఏదైనా సాధించగలుగుతాం. నేనోటంటే వీళ్ళోటనా వాళ్ళోటనంటే అది కా కుదరని పని. కాబట్టి అందరూ సహకరించి మంచి పనులకు ఏ ఎలాంటి పార్టీ విభేదాలు లేకుండా అందరి సహకారం ఉంటే మనం ముఖ్యంగా మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారి ద్వారా ఎన్నో ఫండ్ తెచ్చి కూడా మనం చేయొచ్చు. ఎందుకంటే దాదాపు మనం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది వందల ఎనభై మంది ఓటర్లం ఓటర్లు యాదవులమే. కాబట్టి మనం తలుసుకుంటే ఏదైనా కూడా సాధించవచ్చు. గ్రామ సర్పంచ్ కూడా రేపు యాదవ యాదవులనే కూడా మనం ఎన్నుకోవచ్చు. అందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాం.